ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో 24వ గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. 11వ రోజు ఆషాఢ ఆదివారం ఆశ్రమంలో గురు పౌర్ణమి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాబావారికి 108 లీటర్లతో గోక్షీరాభిషేకం, ప్రత్యేక పుష్పాలంకరణ, గులాబీ పూలతో సహస్రనామార్చన భక్తుల భాగస్వామ్యంతో కనుల పండుగలో జరిపించారు. అనంతరం దీక్షా స్వాములకు, భక్తులకు తీర్థ ఉపాహారం, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్మాణ, నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. 11 రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. పుష్పాభిషేకంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారని రామారావు తెలిపారు. వేడుకల విజయవంతానికి దీక్షా మాలాదారులు, భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని లగడపాటి రామారావు కోరారు. వేడుకలను ఆశ్రమం కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
చాలా లేట్ వచ్చింది.
జరిగింది. అలాగే మరికొద్ది సేపట్లో సహస్రనామార్చన సాయిరాం దేవాలయంలో మాత్రం మరికొద్ది సేపట్లో ప్రారంభమవుతుంది. ఈ టికెట్ కారణం 516 బయట కౌంటర్లు ఇస్తారు. బాబా మీరు వచ్చి 516 రసీదు తీసుకొని రాగలరు ఎవరైనా సరే, కమిటీ మెంబర్లు అయినా ఎవరైనా. కొద్దిసేపట్లో 1000 నామాలతో ప్రారంభమవుతుంది.
దీంట్లో విడుపులు తీసుకో.
దయచేసి గురువులను పౌర్ణమి రోజుల్లో కానీ ఏకాదశి రోజుల్లో గురువులను టచ్ చేయరాదండి. ఆయన స్పర్శ దర్శనం అయినంత మాత్రాన మన దర్శనం అవుతుంది. మిగతా రోజుల్లో పర్వదినాల్లో మాత్రం గురువులను టచ్ చేయాలని ఎవరు ప్రయత్నం చేయమాకండి దయచేసి. సాయిరామ్.
భోగ్యయజ్ఞాయ నమః, భూతయజ్ఞాయ నమః, భక్తియజ్ఞాయ నమః, శక్తియజ్ఞాయ నమః, ఆత్మయజ్ఞాయ నమః, పురుషయజ్ఞాయ నమః, ప్రాణయజ్ఞాయ నమః, ధ్యాన ఏకాదశ సూత్రాయ నమః, ధరాధరాయ నమః, గంగాధరాయ నమః, శ్రీధరాయ నమః, జలధరాయ నమః, చక్రధరాయ నమః, వజ్రధరాయ నమః, గదాధరాయ నమః, శంఖధరాయ నమః, సింధువాసాయ నమః, కుంకుమధరాయ నమః, విభూతిధరాయ నమః, కరీం మహేధరాయ నమః, బ్రహ్మధ్యానాయ నమః, బ్రహ్మకల్పే నమః, బ్రహ్మదే నమః, బ్రహ్మవిదే నమః, పరబ్రహ్మణే నమః, బ్రహ్మజనాయ నమః, బ్రహ్మానందాయ నమః, బ్రహ్మభూర్భు వస్సువరో నమః, బ్రహ్మ తేజస్వినే నమః, బ్రహ్మణే నమః, బ్రహ్మరూపాయ నమః, బ్రహ్మనాథాయ నమః, బ్రహ్మానందమూర్తయ నమః, బ్రహ్మజ్ఞాని నమః, బ్రహ్మగర్భాయ నమః, బ్రహ్మాస్తాయ నమః, క్షమాయ నమః, చిత్రాయ నమః, ధర్మపాలకాయ నమః, ధర్మప్రబోధాయ నమః, ధర్మపత్న్యాయ నమః, ధర్మదేవతాయ నమః, ధర్మమూర్తయ.
యమునా పావనం సాయినామం, నదులన్నీ కలయు చోటు సాయినామం, నదులన్నీ కలయు చోటు సాయినామం, నిండైన సాగరమే.
నమః ఆత్మజ్ఞాయ నమః, పురుషజ్ఞాయ నమః, ప్రాణయజ్ఞాయ నమః, ధ్యాన ఏకాదశ సూత్రాయ నమః, ధరాధరాయ నమః, గంగాధరాయ నమః, శ్రీధరాయ నమః, జలధరాయ నమః, చక్రధరాయ నమః, వజ్రధరాయ నమః, గదాధరాయ నమః, శంఖధరాయ నమః, సింధువాసాయ నమః, కుంకుమధరాయ నమః, విభూతిధరాయ నమః, కరీం మహేంద్రాయ నమః, బ్రహ్మధ్యానాయ నమః, బ్రహ్మకల్పే నమః, బ్రహ్మదే నమః, బ్రహ్మవిదే నమః, పరబ్రహ్మణే నమః, బ్రహ్మజనాయ నమః, బ్రహ్మానందాయ నమః, బ్రహ్మభూర్భు వస్సువరో నమః, బ్రహ్మతేజస్వినే నమః, బ్రహ్మణే నమః, బ్రహ్మరూపాయ నమః, బ్రహ్మనాథాయ నమః, బ్రహ్మానందమూర్తయ నమః, బ్రహ్మజ్ఞాని నమః, బ్రహ్మగర్భాయ నమః, బ్రహ్మాత్మాయ నమః, క్షమాయ నమః, చింతాయ నమః, ధర్మపాలకాయ నమః, ధర్మప్రబోధాయ నమః, ధర్మప్రజ్ఞాయ నమః, ధర్మదేవతాయ నమః, ధర్మమూర్తయ.
ఆనంద సాగర మురళీధర మీరా.